రవితేజ మూవీ హీరోయిన్ కి క్యాడ్బరీ బ్యూటీ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై హరీష్ శంకర్, రవితేజ కలయికలో మిస్టర్ బచ్చన్ అనే చిత్రం రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రానికి డైరెక్టర్ హరీష్ శంకర్ bhagyashri borse అనే మహారాష్ట్రకు చెందిన బ్యూటీని సెలెక్ట్ చేయగా, ఈ ముద్దుగుమ్మకి సంబంధించిన ఓ ముద్దు పేరు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. గతంలో మోడలింగ్ రంగంలో పనిచేసిన bhagyashri పలు బ్రాండ్స్ కోసం వాణిజ్య ప్రకటనకర్తగా పనిచేసింది. అయితే ఆ యాడ్స్ అన్నింట్లో ఆమెకు క్యాడ్బరీ డైరీ మిల్క్ యాడ్ మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఈ కారణం చేతనే భాగ్యశ్రీని అందరూ ముద్దుగా క్యాడ్బరీ బ్యూటీ అని పిలవటం మొదలెట్టారు. ఇలా నెటిజన్లు పెట్టిన ముద్దు పేరుకి తగ్గట్టే bhagyashri కూడా క్యాడ్బరీ బ్యూటీలా చూడ్డానికి చాలా అందంగా ఉంది. దీంతో ఇప్పుడు ఈ అమ్మడి రాకతో శ్రీలీల స్పీడ్ కి బ్రేకులు పడేలా ఉన్నాయని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఈ bhagyashri borse యొక్క ఇష్టాయిష్టాల విషయానికి వస్తే ఈమెకు ట్రావెలింగ్ మరియు ప్రకృతి అంటే ఎంతో ఇష్టమంట. అలాగే వివిధ ప్రాంతాల్ని సందర్శిస్తూ ఆయా ఫోటోలను అప్పుడప్పుడు తన ఇన్స్టాలో కూడా షేర్ చేస్తూ ఉంటుంది.